మీడియా మిత్రులకు నా నమస్కారాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం దిగువపల్లె గ్రామ పంచాయతీలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మండల నాయకులతో ఇంటింటి ప్రచారం చేస్తుండగా, తర్వాత ప్రచారం అయిపోయి జన్మదిన వేడుకలకు, కాగితి వారి జన్మదిన వేడుకలై రిటర్న్ వెళ్ళే సమయంలో వైసీపీ వారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అడ్డుకోవడం చాలా దారుణం, చాలా బాధాకరం. అంతేకాకుండా ఈ ప్రజాస్వామ్యంలో అందరూ ఎక్కడైనా స్వేచ్ఛగా తిరుక్కోవచ్చు, కానీ ఇట్లా అడ్డగించడం చేయటం చాలా బాధాకరం. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, వైసీపీ వారు ఓడిపోతున్నారని ఆలోచనతో టీడీపీ వాళ్ళను అడ్డుకోవడం చాలా బాధాకరం. కానీ ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చాలా దారుణాలు చేస్తున్నారు. మా టీడీపీ నాయకుల పైన ఎన్నో కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు కూడా గురి చేశారు. కానీ ఇంకన్నా తెలుసుకొని ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా ఎక్కడైనా తిరిగే అధికారం ఉంది. కానీ టీడీపీకి ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఇలాంటి దుర్మార్గంగా చేయటం చాలా బాధాకరం. ముఖ్యంగా తెలియజేయడం, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వెహికల్ను పగలగొట్టి ఆదిశేష్ అనే అతన్ని కొట్టి తలకు గాయపరచడం చాలా బాధాకరం. గణపతికి, సునీల్కు, మణికి వీళ్ళందరినీ చాలా బాధగా, ప్లస్ కట్టెలతో కూడా కొట్టడం చాలా బాధాకరం. రాళ్లతో కూడా కొట్టారు. ఇలాంటివి జరగకుండా ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ చూపాలని మన పోలీసు అధికారులు వెంటనే స్పందించి వాళ్లకు కేసులు బుక్ చేసి తగిన న్యాయం చేస్తారని ఈ ఉన్నతాధికారులను ఆశిస్తున్నాను.